కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
దేవుడు సమూయేలును పంపి ఒక వ్యక్తిని ఇశ్రాయేలీలకు రాజుగా అభిషేకిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీలకు రాజు అయినటువంటి ఈ మొట్టమొదటి రాజు అయినటువంటి ఈ సౌలును ఆయన అభిషేకించి ఆయనకు ఒక పనిని లేక ఒక కార్యాన్ని ఆయనకు అప్పజెప్పినాడు. ఈ పని నీవు చెయ్యి అన్నాడు, అంతే. చూడండి, దేవుడు ఏమి చెప్తాడో అది చేయాల. దేవుడు ఒక మనిషికి ఇచ్చినటువంటి విధులను ఎవరైతే పాటిస్తారో వారు ఆశీర్వాదములు పొందుతారు. దేవుని మాటకు లోబడలేదనుకోండి, ఆశీర్వాదములు పోగొట్టుకుంటాడు. ఒక కుటుంబంలో కూడా తల్లిదండ్రులు చెప్పిన మాట పిల్లలు వింటే తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు కదా, ఎంత సంతోషిస్తారో. ఒకవేళ వాడు మాట వినలేదనుకోండి, ఎంతో దుఃఖం. అయినప్పటికీ వారిని ప్రేమిస్తూ ఉంటారు. దేవుడు కూడా ప్రేమామయుడు, ఆయన ప్రేమించువాడు. ఇశ్రాయేలీలను ఆయన ప్రేమించినాడు. ఇశ్రాయేలీలు అరణ్యయాత్రలో దేవునికి లోబడకుండా మెడవంచని ప్రజలు, లోబడనొల్లని ప్రజలు అని వారిని కొన్నిసార్లు వారి పక్షంగా కోప్పన్నాడు. ఆయనకు తెలుసు వారు ఎలాంటి వారు అని. అయినప్పటికీ వారు కోరిన రీతిన ఒక వ్యక్తిని వారికి రాజుగా నియమిస్తూ ఉన్నాడు. రాజు అంటే ప్రజల పక్షంగా నిలబడువాడు. రాజు ప్రజలను కాపాడువాడు, భద్రపరచువాడు. రాజు మరి ఈ రాజు ఎలాంటి వాడట? దేవుడే నియమించిన రాజు. దేవుని ప్రజల కొరకు దేవుడే నియమించిన రాజు. ఈ రాజు ఇంకా ఇంకా ఎంత ఎంత బలముగా ఉండాలి, ఎంత నమ్మకంగా ఉండాలి. నమ్మకమైన వానికి దీవెనలు మెండు అని గ్రంథంలో వ్రాయబడినాయి కదా, వ్రాయబడినా లేదా? నమ్మకమైన వానికి దీవెనలు మెండు. చూడండి, మన జీవితంలో ఎన్నిసార్లు తప్పిపోయినాం. ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మన జీవితాన్ని అనేక సార్లు ప్రభుకు అవిధేయులమైనాం. అవిధేయులైనా కూడా ఆయన ఏం చేస్తున్నాడు? దినమెల్లా తన చేతులు మన వైపున చాస్తున్నాడట. ఆయన మన వైపున చేతులు చాస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై వచనంలో ఈ మాట ఇట్లా వ్రాయబడింది, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ఇక్కడ ఈ మాట యొక్క భావాన్ని మనం గమనించినట్లయితే, ఆయన తలుపు మూసి ఉన్నప్పుడు సైతము ఆయన మన దగ్గరికి వచ్చి తడుతూ ఉన్నాడట. తలుపు ఏమో మూసేసింది కదా, తలుపు మూసేసినాడు, ఆయన మాత్రం పిలుస్తూ ఉన్నాడు. అవిధేయులైన వారి పక్షంగా ఆయన నిత్యము తలుపు తడుతూనే ఉంటాడు. ఎందుకంటే ఆయన నమ్మదగినవాడు, ఆయన నమ్మదగినవాడు. అయితే మనం ఎట్లా ఉండాలా? ఆయనకు విధేయులముగాను నమ్మకస్తులుగాను మనం ఉంటే ఆశీర్వాదములు మీద ఆశీర్వాదములు, కృప వెంబడి కృప, ఒక ఆశీర్వాదం మీద ఇంకొక ఆశీర్వాదములు, విస్తారమైన ఆశీర్వాదములు, విస్తారమైన దీవెనలు ఆయన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ సౌలు రాజు ఇశ్రాయేలీలకు రాజుగా చేయబడినాడు. ఇశ్రాయేలుకు రాజుగా చేయబడిన తర్వాత సమూయేలు ద్వారా ఆయనకు ఒక మాటను చెప్పమని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు చూడండి, రెండవ వచనాన్ని గమనించినట్లయితే, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా అమాలేకీయులు ఇశ్రాయేలుకు చేసినది జ్ఞాపకమే. దేవుడు తన ప్రజల పక్షంగా ఒక ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. అమాలేకులనే ఒక జనాంగం ఉంది. ఆ జనాంగము ఇశ్రాయేలీలను చాలా హింసించినారట. ద్వితీయోపదేశకాండము ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ అధ్యాయం పదిహేడు నుంచి కొన్ని మాటలు చూసినట్లయితే ఇట్లా వ్రాయబడి ఉన్నాయి. దయచేసి చదవండి. మీరు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా మార్గమధ్యమున అమాలేకులు మీకు తే చేసినది జ్ఞాపకం చేసుకో. అతడు దేవునికి భయపడక మార్గమున నీకెదురుగా వచ్చి నీవు ప్రయాసపడి అలిసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనకనున్న బలహీనైన వారిని అందరినీ హతం చేసినాడట. అందరినీ హతం చేసినాడు. అమాలేకులు చేసే పని ఏంటి అంటే, ఓ ఎవరు బలహీనులో వాళ్ళను టార్గెట్ చేస్తాడు, ఎవరు వీక్గా ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తాడు, ఎవరు చిక్కుతారో వాళ్ళని పట్టుకుంటాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని దయచేసి చదవండి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుతూ తిరుగుతున్నాడు. అపవాది వాడు ఎట్లా ఉన్నాడట అంటే, వాడు సింహం కాదు, వాడు గర్జించు సింహం కాదు, కానీ గర్జించు సింహం వలె వాడు వెతుకుతూ ఉన్నాడట. కాబట్టి ఇప్పుడు మనం ఎట్లా ఉండాలా? మెలకువగా ఉండాలని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇస్రాయేలీలు ఐగుప్తు దాస్యంలో ఉన్నప్పుడు వారికి ఉన్నటువంటి దాస్యపు బాధ, వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాన్ని వారు దేవుని దగ్గర మొరపెట్టుకున్నారట. అయ్యో ప్రభువా, మాకెందుకు ఇంత కష్టం నాయన, అయ్యో ప్రభువా మమ్మల్ని విడిపించవా, అయ్యో ఈ ఫరో ఫరో సైన్యం మమ్మల్ని హింసిస్తున్నారే అని వారు మూలిగినప్పుడు దేవుడు వారి మూలుగును వినెను అని బైబిల్ గ్రంథంలో రాయబడింది, నిర్గమకాండంలో. దేవుడు వారి మూలుగును వినినందున మోషేను పంపించి వారిని విడిపించినాడు. మోషేను పంపించి అద్భుతములు చేసి బలమైన బాహువు మోషేకు తోడుగా ఉండగా, దేవాది దేవుని యొక్క బలమైన బాహువు ఆయనకు తోడుగా ఉండగా, ఆ బాహు చేత ఇశ్రాయేలీలను ఐగుప్తు దాస్యము నుండి వెలికి తీసుకొచ్చాడట. వెలికి తీసుకొని వారిని కనాను దేశానికి నడిపిస్తూ ఉన్నాడు. శ్రేష్టమైనటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి వారిని నడిపిస్తున్నప్పుడు ఇక్కడ ఒక గర్జించి సింహం వెంటబడుతూ ఉంది. ఏమిటంట అది? బలహీనైన వారిని వారు హతం చేసినారు, కృంగిన వారిని వారు హతం చేసినారు. హృదయములో కృంగిన వారిని, బలము లేని వారిని హతం చేసి నాశనం చేసినాడు. నాకు జ్ఞాపకమే. కాబట్టి ఈ అపవాది సంబంధి అయినటువంటి అమాలేకును నీవు పూర్తిగా తుడిచిపెట్టు సౌలు అని సౌలుకు ఒక ఆజ్ఞ ఇచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. ఎంత ఖచ్చితమైన ఆజ్ఞ ఇది! ఎంత ఖచ్చితమైన ఆజ్ఞ అంటే చూడండి, మూడవ వచనం, సమూయేలు మొదటి గ్రంథము పదహైదవ అధ్యాయము మూడవ వచనం. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి స్త్రీలనేమి బాలురనేమి పసిపిల్లలనేమి ఎద్దులనేమి గొర్రెలనేమి ఒంటెలనేమి గార్ధబములనేమి అన్నిటినీ హతము చేసి ఓ బొత్తిగా పాడు చేసి నిర్మూలము చేయము. ఆ దినమునకు సరిపోయింది ఈ మాటలు. ఇప్పుడు ఇప్పుడు మనం వీటిని ఫిజికల్గా ఆలోచన చేయడం కాదు, ఆ దినముకు అది సరిపోయింది. అయితే ఈనాడు ఆధ్యాత్మికంగా మనం చూసినప్పుడు సాతాను యొక్క ప్రతి విధమైనటువంటి తంత్రములను సమూలముగా నిర్మూలము చేయాలి. లేకపోతే వాడు ఏం చేస్తాడంటే మనల్ని బలహీనపరుస్తాడు. బలహీనమైన వారిని పట్టుకొని దేవుని వైపుకు మళ్ళకుండా, వారు తిరిగి శక్తి పొందుకోకుండా వారిని ఏం చేస్తాడంటే ఈడ్చుకొని పోయి నిత్య నరకాగ్నిలో వేస్తాడు. ఇలాంటి భయంకరమైన స్థితిలో నుంచి మనము తప్పించబడాలంటే ఏం చేయాలా? దేవుని మాటకు విధేయులు కావాలి. ఇక్కడ సౌలు దేవుని మాటకు విధేయుడై ఏం చేసినాడు అంటే ఆయన అంటే ఆయన చెప్పినట్టుగా పోయి యుద్ధం చేసినాడు. అమాలేకీయులతో యుద్ధం చేసి అందరినీ గెలిచినాడు. గెలిచిన తర్వాత జరిగిన సందర్భాన్ని మనం చూసినట్లయితే ఆ విషయము దేవునికి ఎంతో ఇబ్బంది కలిగింది. గెలి గెలిస్తే ఇబ్బంది ఎందుకు? ప్రభు చెప్పిన మాట చేసినాడు, ఇంకా ఇబ్బంది ఎందుకు అంటే ఇక్కడ ఒక చిన్న పొరపాటు చేసినాడు. చూడండి, ఆయన చేసిన పని ఏంటంట అంటే సమూలముగా శత్రువు శేషము లేకుండా చేసుకోవయ్యా సౌలు, నేను నీతో ఉన్నాను, నేను నిన్ను ఎన్నుకున్నాను, నువ్వు నేను చెప్పిన పని చెయ్యి అంటే సౌలు ఏం చేసినాడు? యుద్ధం చేసినాడు, అంతా బాగానే చేసినాడు. కానీ రాజును చంపకుండా బంధించినాడు. అంతేకాకుండా పశువులలో మంచి మంచి పశువులను, బాగా బలమైనటువంటి క్రొవ్విన పశువులను ఆయన అలాగే ఉంచుకున్నాడట. దేనికి ఉంచుకున్నాడు? దేనికి ఉంచుకున్నాడట అంటే మరి వాటిని బలి ఇచ్చి భోంచేయాలనుకున్నాడు. సౌలును జనులను కలిసి ఆ నిర్ణయం చేసుకున్నారు. అంటే దేవుని నిర్ణయం ఒకటి, వీరి నిర్ణయం ఒకటి. మన జీవితాల్లో కూడా దేవుని మాటకు మనం విధేయులు కాకుండా అనేక సార్లు మన సొంత నిర్ణయాలు చేస్తే మనకు సంతోషం కలగదు. దయచేసి ఇక్కడ చూడండి, దేవుని మాటకు విధేయులు కాకుండా మన సొంత జ్ఞానమును ఉపయోగిస్తే అనేక సార్లు మనము సంతోషంలోనికి లేకపోతే విజయాన్ని పొందటానికి వీలు కాకుండా పోతుంది. అప్పుడు మనకు దుఃఖం వస్తుంది. ఇక్కడ యుద్ధం చేసి విజయాన్ని పొందినాడు అనుకున్నాడే కానీ చిన్న పొరపాటు చేసినాడు. పొరపాటు చేయటం వలన ఆ పశువులను రాజును అలాగే తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ చూడండి జరిగిన విషయం మనం చూసినట్లయితే పది పదకొండు వచనాలు దయచేసి చదవండి. అప్పుడు యెహోవా వాక్కు సమూయేలునకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. చూడండి, ఎంత దేవుడు ఎంత సున్నితమైన మనస్సు. ఒకవేళ సున్నితమైన మనస్సు అనొచ్చు. రెండవది ఇంకోటి ఏంటంటే పరిశుద్ధమైన మనస్సు ఆయనది. కీర్తనకారుడు రాస్తున్నాడు చూడండి, పదకొండవ అధ్యాయము నాలుగవ చరణాన్ని చూసినట్లయితే ఏం రాయబడింది ఇక్కడ? యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనం ఆకాశమందున్నది, ఆయన నరులను కనులారా చూస్తున్నాడు, తన కనుదృష్టి చేత వారిని పరిశీలించుచున్నాడు. తన కనుదృష్టి చేత పరిశీలిస్తున్నాడట క్షుణ్ణంగా. కొన్నిసార్లు మనకు మనం అనుకుంటాం, నన్ను ఎవరు చూడలేదులే అనుకుంటాం కదా, నేను చేసే పని ఎవరు చూడలేదు. ఒకవేళ ఇక్కడ ఏదైనా ఒక ఒక రూపాయి పడింది అనుకోండి, ఇక్కడ తీసుకుంటే నన్ను ఎవరు చూడలేదులే అనుకుంటాం. కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. చూడు సమూయేలు, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసిన ఆజ్ఞలను గైకొనలేదు అంటాను. దేవుని ఆజ్ఞలను మనము గైకొనుట అంటే అనుసరించుట, పాటించుట మనకు మేలు. చూడండి, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యోహాను సువార్త పదహైదవ అధ్యాయం ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు, నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఉండండి. చూడండి, మీరును నా ఆజ్ఞలను గైకొంటే నా ప్రేమయందు నిలిచి ఉండును. పద్నాలుగవ వచనం చదవండి అమ్మా. నేను మీకు ఆజ్ఞాపించినవి చేసినట్లయితే మీరు నాకు స్నేహితులైందురు. ప్రభు ఏం చెప్తున్నాడు ఇక్కడ? నేను నా తండ్రి ఆజ్ఞను పాటించి ఇక్కడికి వచ్చినాను, మీకోసం నేను ప్రాణం పెడుతున్నాను, కాబట్టి మీరు రక్షింపబడతా ఉన్నారు. మీరు నా మాటకు లోబడి రక్షింపబడండి, ఫలించండి, అభివృద్ధి పొందండి, నాకు స్నేహితులై ఉందండి అని ఆయన చెబుతా ఉన్నాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే దేవుని ఆజ్ఞను ఒకడు పాటించుట, దేవుని మాటకు ఒకడు విధేయుడవుట వానికి ఆశీర్వాదం, వాని జీవితాల్లో ఫలాలు ఉంటాయి. మలాఖీ గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం, నా మందిరములో ఆహారం ఉన్నట్లు పదివ భాగమంతయు నీ మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకునండి. ఇక్కడ డబ్బు తీసుకురమ్మని మాట చెప్పడం కాదు, కానీ నా మాటను ఆలకించండి, నా ఆజ్ఞను ఆలకించండి అన్న మాటను మనం తీసుకుందాం. ఇప్పుడు దేవుని మాటకు మన విధేయులు కావాలా? ఈ దీన్ని చేసి మీరు నన్ను శోధించినట్లయితే నేను ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మీ కొరకు కురిపిస్తాను. కానీ ఆయన ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలంత దీవెనలు మనకు అనుగ్రహించి ఒక దినమున నిత్యరాజ్యములో నిత్య సంతోషములో చెప్పనశక్యమును మహిమాయుక్తమైనటువంటి ఆనందములో మనల్ని నిలపటానికి శక్తిమంతుడు. ఎప్పుడంటే ఆయన మాటకు మన విధేయులైతే. ఈ ఉదయకాలమున నా నేను తండ్రి ఆజ్ఞను పాటించినట్లు మీరు నా ఆజ్ఞను పాటించండి, అప్పుడు మీరు ఫలిస్తారు, అప్పుడు మీరు నాకు శిష్యులవుతారు, నాకు స్నేహితులు అవుతారు, మనం కలిసి పరలోకంలో ఆనందిస్తాం. నాతో కూడా మీరును మీతో కూడా నేను భోజనం చేయుదుము అని ఆయన చెబుతా ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో మనం ఆ మాటలు చదువుకున్నాం. కాబట్టి దేవునికి స్తోత్రం. ఆయన మాటను మనం వినాలని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ప్రసంగి గ్రంథము పదవ అధ్యాయము మొదటి వచనంలో, బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడటం వలన అది చెడు వాసన కొట్టును, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన యెడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. బుక్కావాడు అంటే అత్తరు అమ్మేవారు అనుకోండి, సెంటు సీసాలు అమ్ముతుంటారు కదా. ఒక మంచి అత్తరు బాటలు ఉంది, ఆ అత్తరు బాటల్లో ఆయన ఊరు ఊరు తిరిగి అమ్ముతున్నారు. ఇప్పుడంటే ఆన్లైన్లో వచ్చేస్తున్నాయి, కానీ ఇంతకుముందు తల మీద పెట్టుకొని ఊరూరు తిరిగేవాళ్ళు, అత్తరు అత్తరు అని అరిచేవాళ్ళు. ఆయన దగ్గర పోతే ఒక చిన్న సీసాలో వేసి ఇచ్చేవాళ్ళు. అలాంటి ఆయన బాటిల్లో ఆయన ఆయనకున్నటువంటి సరుకులో ఒక చిన్న చచ్చిన ఈగ పడింది అనుకోండి, ఏమవుతుంది తెలుసా? ఎంత విలువైనటువంటి ఆ అత్తరంతా కూడా నాశనం అయిపోతుంది, కంపు కొడుతుందట. అదే రీతిగా కొంచెము బుద్ధిహీనత జ్ఞానమును తేలగొట్టును అని రాయబడింది. ఇంత జ్ఞానం ఉంది, ఒక పక్క త్రాసులో పెట్టినాము, కొంచెం బుద్ధిహీనత ఈ పక్క త్రాసులో పెడితే ఈ జ్ఞానం పైకి పోతుందంట. ఈ ఈ బుద్ధిహీనతే బరువు అవుతుంది. అలాగుననే బుక్కావాని తైలములో ఎలాగో చచ్చిన వీగబడటం వలన తైలమంతా చెడిపోతుందో, దేవుని మాట తూచా తప్పకుండా చేయకుండా తప్పిపోతే అప్పుడేమవుతుందట? జ్ఞానము తేలిపోతుంది అని రాస్తున్నాడు. ఇక్కడ సౌలు పాపము ఎంతో విధేయతతో యుద్ధం చేసినాడు, బలమైన వాడు, బాగా ఇశ్రాయేల్ అందరిలో ఎత్తరి వాడని రాయబడింది, సుందరుడు, అందమైన వాడని ఆయన గురించి రాయబడింది. అలాంటి సౌలు యుద్ధం చేసినప్పుడు అందరినీ ఓడగొట్టినాడు. కానీ ఆ చిన్న తప్పు చేసినాడు. చేసినందువలన నిన్ను రాజుగా ఉండటానికి దేవుడు ఇష్టపడడం లేదు అన్నాడు. చూడండి, ఒక్క మాటను చదువుకుందాం ఇక్కడ ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. అందుకు సమూయేలు తాను అనగా దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దనహ దహన బలులను బలులను అర్పించడం వలన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుట, పొట్టేళ్ళు కొవ్వును అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. బలుల కంటే ఆజ్ఞను స్వీకరించాలి నీవు. పొట్టేళ్ళ కొవ్వును అర్పించుట కంటే నీవు మాట వినుట శ్రేష్టం. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జితి విసర్జించితివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను. ఎంత కఠినమైనటువంటి తీర్పు ఇక్కడ చూస్తా ఉన్నా, ఎంత కఠినమైన తీర్పు. అయితే ఈ ఉదయకాలమున ఈ దృష్టాంతం అంతా మనకు ఎందుకు మనం చెప్పుకున్నామంటే, యుగాంతమందున్నటువంటి బుద్ధి మనకు కలగటానికి కొరకై ఈ మాటలు మనం చదువుకున్నాం. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేవుని మాటకు విధేయుడవుతున్నావా? దేవుని మాటకు నీవు విధేయురాల విధేయురాలవుతా ఉన్నావా? అప్పుడు నీ యందు ఆయన సంతోషిస్తాడు. ఆయన నిన్ను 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 భద్రపరుస్తాడు. చెప్పరాని దీవెనలు ఆయన ఆయన నీతో కూడా నింపుతాడు. కాబట్టి ఆయన మాటకు నీవు నేను విధేయులు కావాలని ఇష్టపడతా ఉన్నా. చూడండి, అమాయకులు అంటే ఎవరు? ఎందుకు వారిని సంహరించమన్నాడు? ఒక జాతి వారిని సంహరించడం అంటే అది ఆ రోజు ప్రభువు చెప్పిన మాట. అయితే ఇప్పుడు నీకు నాకు ఎవరున్నారు విరోధులు? ఎవరున్నారు విరోధులు? మనకున్న విరోధి ఒక్కడే, వాడు అపవాది, గర్జించు సింహం వలె ఉండి మనల్ని నిత్యము బలహీనపరుస్తాడు. మన శరీరానికి వస్తాడు, మనకు జబ్బులు తీసుకొచ్చి బలహీనపరుస్తాడు. మన తలంపులోనికి వస్తాడు, మన తలంపులను చెడగొట్టి దేవుని మాటకు లోబడకుండా చేస్తాడు. మన నాలుకలోనికి వస్తాడు, మన నాలుకలోనికి వచ్చి వ్యర్థమైన మాటలు పలికేటట్టుగా చేస్తాడు.
మన కళ్ళలోనికి వస్తాడు, మనం వ్యర్థమైన చూచేటట్టుగా చేస్తాడు. ఇలాగున వాడు నిత్యము మనల్ని బలహీనులుగా చేసి దేవుని ఆజ్ఞను నెరవేర్చువారముగా మనం ఉండకూడదని వాడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలా? మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఎంతో జాగ్రత్త మనకు ఉండాలట. ఆ దినము కొరకు లోకంలో ఉన్న కృత్యాలన్నీ కాలిపోతాయి, లోకంలో ఉన్న విషయాలన్నీ ఉండవు, దేవుని మాటే నిలుస్తుంది. కనుక ఆ దేవుని మాట కొరకు మనం ఏం చేయాలి? ఎంతో జాగ్రత్తగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. నీవు నేను ఎలాగున్నాం? జాగ్రత్త కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలా? దేవుని మాటకు మనం విధేయత చూపుతున్నామా? విధేయత చూపితే మనకు ఆశీర్వాదముల వెంట ఆశీర్వాదములు అవి చెప్పకుండానే వస్తాయి, మనకు తెలియకుండా వస్తాయి. తమ ప్రియులు ప్రభువునందు ఆనందిస్తున్నప్పుడు, తన ప్రియులు లోకమునకు ఎడముగా ఉన్నప్పుడు, తనకిష్టలైన వారు ఆయన ఆజ్ఞను పాటించువారు జీవిస్తున్న జీవితంలో ఏముంటుందట అంటే ఆశీర్వాదం మంచు వలె కురుస్తుంది, మనకు తెలియకుండానే కురుస్తుంది. మంచు అన్నది ఇంకొక మాటను మనం చూసుకున్నట్లయితే ఆ గాలిలో ఉన్న తేమ మంచు. మరి కొన్ని పంటలు మంచుతోనే పండుతాయి కదా, వర్షం అవసరం లేదు దానికి. విత్తనం వేసిన తర్వాత అయ్యో వర్షం రాలేదులే, ఏం అవసరం లే. రాత్రి తెల్లవారుజామున పెట్టే చలిలో వచ్చే ఆ తేమ ఆ పంటకు బలమునిచ్చి పంట వస్తుంది. కాబట్టి ఎవడు ఆయన మాటకు లోబడి ఉంటాడో వానికి ఆశీర్వాదములు మెండుగా వస్తాయని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. రెండో మాట చూడండి, ఏం రాయబడింది ఇక్కడ? గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం. మొట్టమొదట ఆయన మాటకు విధేయులు కావాలా, క్రీస్తుకు విధేయులు కావాలా మనము. అప్పుడు ఆశీర్వాదములు ఫలములు మన జీవితంలో ఉంటాయి. రెండవ మాట మనం చూసినట్లయితే గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారు నుంచి ఇరవై ఆరు వరకు ఉన్నాయి. అందులో రెండు సంగతులు రాయబడి ఉన్నాయి. ఏంటి రెండు సంగతులు? ఒకటి శరీర కార్యములు, రెండవది ఆత్మకార్యములు. శరీర కార్యములు, ఆత్మ ఫలములు. శరీర కార్యాలు అనుభవం మరి అవలంబించేవారు ఆత్మఫలములను ఫలించలేరు. ఆత్మకు లోబడితే ఆశీర్వాదం, శరీరానికి లోబడితే ఆశీర్వాదం లేదు. శరీర కార్యాలు ఏమున్నాయి? ఇన్ని లిస్టు చదువుకున్నా. ఇంకొక విషయం కూడా మనం చూసినట్లయితే యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఏం రాయబడింది అంటే అక్కడ లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంభము అని రాయబడింది కదా. చదవండి.
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం, ఇవి తండ్రికి సంబంధించినవి కావు, అవి లోకానికి సంబంధించినవే. లోకము దాని ఆశ గతించిపోతుంది, కానీ దేవుని మాట లేక దేవుని చిత్తం నిరంతరం నిలుస్తుంది. ఇక్కడ ఇక్కడ కూడా అదే ఏం మనం చెప్పుకుంటున్నామంటే, లోకము, శరీరము, శరీర కార్యాలు, లోక సంబంధమైనవన్నీ కూడా ఏంటివంట, అవి తండ్రివి కావు, దేవునికి మా దేవుని మాటకు సంబంధించినవి కావు. ఆత్మ ఫలము దేవునికి సంబంధించింది. నీ జీవితంలో, నా జీవితంలో ఏం చేస్తున్నాం మనం? ఆత్మ సంబంధమైనటువంటి అలవాట్లు మనం కలిగి ఉన్నామా? ఆత్మకు ఆత్మను సంతోషపెట్టే కార్యక్రమాలు మనం కలిగి ఉన్నామా? లేక ఆత్మను దుఃఖపెట్టే కార్యక్రమాలు కలిగి ఉన్నామా? వాటిని మనం చెక్ చేసుకుంటే ప్రభు ఏమంటాడంటే, ఆయన మాటకు విధేయులైన వారు ఆశీర్వదించబడతారని జ్ఞాపకం చేస్తారు. నీవు నీవు బలులర్పించినా వ్యర్థమైపోతుంది, నీవు కానుకలు సమర్పించినా వ్యర్థమైపోతుంది, నీవు ఆరాధించినా వ్యర్థమైపోతుంది. మాట వినకుంటే వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. అందుకే ఇంత బలమైన రాజు సౌలు రాజు ఒక చిన్న మాటను అవిధేయుట, ఆ చిన్న మాటకు అవిధేయుడవట వలన తన రాజ్యమును పోగొట్టుకున్నాడు. తర్వాత దావీదుది రాజ్యమైంది. దావీదు నా ఇష్టానుసారుడు అంటా ఉన్నాడు. దావీదు ఎలాంటి వాడట అంటే ఆయన ఇష్టమును జరిగించువాడట. నీవు నేను ఆయన ఇష్టాన్ని జరిగించే వారముగా ఉన్నట్లయితే ఆయన మనల్ని బట్టి సంతోషిస్తాడు. ఇంకొక చివరిగా ఒక మాట చదువుకొని మనము ముగించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో చివరి భాగంలో మనం చూసినట్లయితే ఏం రాయబడిందంటే, అన్య జనుల ఇష్టము నెరవేర్చుటకు గతించిన కాలమే చాలు. ఇక చాలు. దేవుని ఆజ్ఞకు లోబడకుండా చేసే కార్యాలన్నీ చాలు. సౌలు ఏం చెప్తున్నాడంటే, జనులకు భయపడి వాటిని తీసుకొచ్చినానయ్యా, నేను వాళ్ళు చెప్పిన మాట నేను విన్నాను అని చెప్తున్నాడు. ఇక్కడ పేతురు ఏం చెప్తున్నా అంటే, అన్యజనులు చెప్పిన మాటలు వినటానికి ఇంకా గతించిన కాలం చాలు. ఏం చెప్తారంటే అన్యజనులు, ఏమప్పా ఆదివారం పోతే పోతే ఆరాధనకు, సోమవారం మాతో పాటు సినిమాకు రా అంటారు కదా. ఆదివారం ఆరాధన పోయినాం కదా, సోమవారం సినిమా పోతే ఏమైంది, సర్లే ఎందుకంటే స్నేహితుడు కదా పోదాం అని ఒకవేళ పోయినామనుకో, ఓ ఆ దినమున నీవు బయట ఉండాలి, నీవు ఎవరో నాకు తెలియదు అంటాడు. అప్పుడు తలుపు వేయబడుతుంది, ఆయనతో నీ ఆయనతో నీకు సహవాసం ఉండదు.
నీ ఆశీర్వాదాలు పోతాయి. అలాంటి స్థితి కాదు. దేవుని మాటకు మన విధేయులవుతే ఆశీర్వాదములను మన ఆశీర్వాదములు మన వెంట వస్తాయి. అయితే నీవు నేను దేవుని మాటకు లోబడితే ఆశీర్వాదములు మనతో ఉంటాయి. ఒక దినం నిత్య రాజ్యంలో నిత్య సంతోషము, నిత్య సమాధానం, అలాంటి శ్రేష్టమైన భాగ్యము మన కొరకై కాచుకుని ఉండగా దేవుని మాటకు మనం విధేయులవుదాం. దయచేసి మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఈ ఉదయకాలమున సౌలు జీవితం ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రం. అవును నాయన, మేము ఆజ్ఞకు విధేయులు కావాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి ఆజ్ఞకు విధేయుడై ఈ లోకంలో జీవించిన రీతిగా మేము యేసు ఆజ్ఞకు లోబడి ఉండాలని, ఆయనతో కూడా మేము ఉండాలని, ఆయనకి ఇష్టలుగా మేము ఉండాలని మీరు జ్ఞాపకం చేసినందుకే స్తోత్రాలు. తద్వారా వచ్చే శ్రేష్టమైన ఆశీర్వాదములు మావని మీరు జ్ఞాపకం చేసినందుకే వందనాలు. ఈ మాటలు ఎంతోమంది విన్నారయ్యా, ఇక్కడ ఉన్నవారు విన్నారు. ఓ దేవా, ఒక్కొక్కరిని మీరు ఆశీర్వదించండి, బలహీనైన వారిని బలపరచండి, అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి. దేవా తండ్రి, మీ బలమైన ఆశీర్వాదములు, విస్తారమైన దీవెనలు వీరి మీద కుమ్మరించండి. మీ కృపకు అప్పజెప్పుకొనొచ్చు. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో స్తుతించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.